ఎస్పెషల్లీ ఈ వీడియో ఎప్పటి నుంచో నా వీడియోలు లాంగ్ ఫామ్ వీడియోస్ కానివ్వండి, షార్ట్ ఫామ్ వీడియోస్ కానీ చూస్తున్నాము. మా టీమ్స్కి కూడా ఇది షేర్ చేస్తున్నాము. మిమ్మల్ని ఎప్పటి నుంచో కాంటాక్ట్ చేద్దాం అనుకుంటున్నాము, కానీ కొన్ని కారణాల వలన చూద్దాంలే, కొంచెం బిజీగా ఉన్నాం కదా అని అనుకుంటున్నాము అని చెప్పే వాళ్ళకి. ఎందుకు అంటే ఇటీవల నాకు కనెక్ట్ అవుతున్న ప్రతి business owner, established business owners, వాళ్ళ టీమ్స్ ఉన్నాయి, వాళ్ళకి రెవెన్యూ జనరేషన్, ఇప్పుడు మార్కెటింగ్, సేల్స్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఆ దశ నుంచి స్కేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఎక్కువగా కాల్స్ చూస్తున్నాను నేను. ఈ కాల్స్లో మెయిన్గా వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఎప్పటి నుంచో ఇన్వాల్వ్ అవుతున్నాము కానీ స్టెప్ తీసుకోలేకపోతున్నాం. మీరు కూడా ఆ దశలో ఉన్నట్టయితే ఒకటి ఆలోచించండి, మీరు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడున్న సిస్టమ్ని ప్రాపర్గా సిస్ ప్రాసెస్, స్ట్రక్చరు, సిస్టము ఈ ప్రాపర్గా బిల్డ్ చేయకుండా మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో, సేల్స్ డిపార్ట్మెంట్లో మీకు అయ్యే ఖర్చు ఎంత, టోటల్ మార్కెటింగ్కి అయ్యే ఖర్చు ఎంత, టోటల్ సేల్స్కి అయ్యే ఖర్చు ఎంత, దీంట్లో నుంచి మీరు ఆప్టిమైజ్ చేయడానికి అట్లీస్ట్ టెన్ పర్సెంట్ అన్న ఆప్టిమైజ్ అయితే మీకు ఎంత రిటర్న్స్ వస్తాయి, ట్వంటీ పర్సెంట్ ఆప్టిమైజ్ అయితే ఎంత రిటర్న్స్ వస్తాయి, ఇది క్యాలిక్యులేట్ చేసుకోండి. If you don't take action, maybe somebody else like your competitor may take action. I wish you all the best. Have a great day.